వైసీపీ మునిగిపోయే నావా అని ఈ విషయం ముందే చెప్పానని టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే వైసీపీలో జగన్ తప్ప ఎవరూ మిగలరేమోనని సందేహం వ్యక్తం చేశారు. తాము గేట్లు తెరిస్తే వైసీపీ మొత్తం ఖాళీ అవుతుందని గంటా జోస్యం చెప్పారు. టీడీపీ విలువగల పార్టీ అని, రాజీనామా చేసి వచ్చిన వారినే పార్టీలోకి స్వాగతిస్తామని స్పష్టం చేశారు.
ఇప్పుడు ఏదైతే చెప్పానో అది సింకింగ్ బోట్ అని, ఇప్పుడు దానికి కొంచెం ఎక్స్టెన్షన్ అయింది. అది మునిగిపోయిన పడవ. ఇక ఇంతకుముందు మునుగుతున్న పడవ అని చెప్పాను, ఇప్పుడు అది మునిగిపోయింది. ఢిల్లీలో ఉన్న ఎంపీల దగ్గర నుంచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీల దగ్గర నుంచి, ఓడిపోయిన ఎమ్మెల్యేల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా క్యూ లైన్ కడుతున్నారు. ఒక వరదలాగా వస్తామని సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతులు లేకపోతే ఒక సిస్టమ్స్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇక్కడ మా అధినాయకుడు క్లియర్గా ఒక ఈ రూలింగ్ ఇచ్చారు. ఎవరైనా పార్టీలో రావాలంటే ముందు వాళ్ళ పదవులకి రాజీనామా చేయాలి, పార్టీకి రాజీనామా చేయాలి, ఆ తర్వాతనే పార్టీలో చేర్చుకుంటామని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే మోపిదేవి వెంకటరమణ కావచ్చు, బీదా మస్తానరావు కావచ్చు, మొన్న ఎమ్మెల్సీగా ఉన్న పోతల సునీత కావచ్చు, ఇట్లా ఇటువంటి వాళ్ళందరూ కూడా ముందు వాళ్ళ పదవులకి పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు. చేసిన తర్వాత ఈరోజు పార్టీకి వస్తా ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీతో కూటమి విజయం సాధించిన తర్వాత ఈ అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకోవాలనే ఒక ఉద్దేశంతో ఎవరైనా పార్టీలోకి వస్తామంటే వాళ్ళని మనస్ఫూర్తిగా welcome చేస్తాం. రేపు మిగిలిన ఎంపీలు కావచ్చు, మిగతా ఎమ్మెల్సీలు కావచ్చు, మిగిలిన ఎమ్మెల్యేలు కావచ్చు, నేను చెప్పినట్టుగా అది మునుగుతున్న పడవ కాదు, మునిగిపోయిన పడవ. చివరికి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఏకాగ్గా మిగిలిపోయి ఆయన కూడా నేనేం చేస్తే బాగుంటుందని ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి ప్రధాన కారణం కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లతోటి బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఆయనకు అధికారం ఇస్తే ఆ ఐదేళ్లు ఆయన ఎలా పరిపాలన చేశాడో ఎవరు ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. అది గుర్తొస్తే ఒక నైట్ మేర్ లాగా అందరూ ప్రజలు భావిస్తూ ఉన్నారు. అందుకే అటువంటి తీర్పు మొన్న పదకొండు సీట్లకు ఇవ్వడం జరిగింది. ఎప్పటికైనా సరే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉందో ఆయన వ్యక్తిత్వం మార్చుకొని, ఆలోచన సరళి మార్చుకొని ఒక ప్రజల పక్షాన్ని నిలబడి ఏదైనా ప్రజా సమస్యలపైన పోరాడితే కనీసం వచ్చే ఎలక్షన్లకైనా ఒక ప్రతిపక్ష పార్టీ హోదా వస్తుంది తప్ప, లేకపోతే ప్రభుత్వం వచ్చి కేవలం రెండు నెలలు కాకముందే ఆయన ఢిల్లీలో పోయి ధర్నా చేయటం ఏంటి, ఒకడ ప్రెసిడెంట్ రూల్ పెడతానంటే పెట్టమని డిమాండ్ చేయటం ఏంటి, ప్రజలు ఎలా నవ్వుకుంటున్నారంటే ఇతనికి పూర్తిగా మానసిక స్థితి కూడా బాగాలేని పరిస్థితికి వస్తూ ఉంది. ఏదైతే వాళ్ళ చెల్లెలు షర్మిలా గారు చెప్పారో ఆ చెప్పిన మాటలు కరెక్ట్ లాగా ఉన్నాయి, ఆ జగనన్న మానసిక స్థితి బాగాలేదని చెప్పిందో ఆ మాటలు కరెక్ట్ లాగా ఉన్నాయని చెప్పి అనుకునే పరిస్థితికి ఈరోజు ప్రజలు వచ్చారు. మేము గేట్లు కానీ ఓపెన్ చేస్తే వైసీపీ పూర్తిగా ఖాళీ అవుతుంది. పూర్తిగా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ అవుతుంది.